జై రామానుజ. భాగవతులందరికీ కూడా అడియన్ రామానుజదాసి వరలక్ష్మి అందరికీ అనేక దాసోహాలు తెలియజేస్తుందండి. ఈరోజు చాలా విశేషమైన పాసురం, మంగళాశాసన పాసురం, పోత్తి పాసురం. గోపికలు శ్రీకృష్ణ పరమాత్మకి 6 సార్లు మంగళము అని పోత్తి అని అన్నారు. పోత్తి అనగా మంగళము, అడిపోత్తి, తెరల పోత్తి, పొగలు పోత్తి, కలల పోత్తి, గుణం పోత్తి, వేలు పోత్తి అన్నారు. వాటి యొక్క అర్థం తెలుసుకుందాం. ఆనాడు బలిచక్రవర్తి తనది కాని రాజ్యమును తాను ఆక్రమించి దేవతలను పీడింపగా నీవు వామనవతారం ఎత్తి ఈ లోకము నంతను వాని వద్ద నుండి దానము పట్టి పాదములతో కొలిచిన మీ దివ్య పాదారవిందములకు మంగళము అని అడిపోత్తి అని మంగళం చేశారు, మంగళశాసనం చేశారు గోపికలు. రావణుడు సీతమ్మను అపహరించుకుని పోగా శ్రీరాముడైన నీవు ఆ రావణుడు లంకకేగి సుందరమగు భవనములు కోటయు గల దక్షిణ దిశనున్న లంకలోని రాక్షసులను చెండాడిన మీ బాహు పరాక్రమమునకు మంగళము తిరళపోత్తి అని గోపికలు మంగళాశాసనం చేశారు. శ్రీకృష్ణునకు రక్షణకై యుంచిన బండిపై ఆవగించిన రాక్షసుని చంపుటకై ఆ బండికి తగినట్లుగా కాలు చాచి నేల కూల్చిన నీ కీర్తికి మంగళము పొగల్పోతి అని గోపికలు మంగళాశాసనం చేశారు. శ్రీకృష్ణుణ్ణి చంపవలనని కంసుడు ఒకేసారి ఇద్దరు అసురులను పంపాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ దూడలను కాచుచు ఒక వెలగ చెట్టు కింద ఉన్నాడు. వత్సాసురుడు ఒక దూడలో ప్రవేశించాడు. కపిచ్చాసురుడు వెలగ చెట్టులో ఆవహించాడు. శ్రీకృష్ణుడు వారిని చూసి ఆ దూడ రూపంలో ఉన్న వత్సాసురుణ్ణి 4 కాళ్ళు కలిపి పట్టుకొని ఆ వెలగ చెట్టు మీదకు ఒడిసెల రాయిని విసిరినట్లు విసిరాడనమాట. అట్లు విసిరినప్పుడు ఒక కాలు ముందుకు, ఒక కాలు వెనకకు పాదములు నిలిచిన ఆ దివ్య పాదములకు మంగళము అని కలలపోత్తి అని మంగళాశాసనం చేశారు గోపికలు.
ఇంద్రుడు తనకు యాగము లేకుండా చేసిన కోపముచే రాళ్లవాన కురిపించగా గోపాలురకు గోవులకు బాధ కలగకుండా కృష్ణ నీవు గోవర్ధన పర్వతమును గొడుగు వలె ఎత్తిన నీ వాత్సల్యమునకు మంగళము గుణం పోతి అని గోపికలు మంగళాశాసనం చేశారు. శత్రువులను సమూలంగా పెకలించి విజయమునార్జించి ఇచ్చడి మీ హస్తమునందలి వేలాయుధమునకు మంగళము వేలుపోతే అని గోపికలు మంగళాశాసనం చేశారు. ఈ విధంగా ప్రవచనము చెప్పుకున్నాక గోవిందనామాలు పాడుకొని స్వామివారికి అమ్మకి మంగళాశాసనం చేసి ఆ రోజు పాసురం ముగించడం జరిగింది. జై శ్రీమన్నారాయణ.
గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ.
ఆయన ఇచ్చుకుంటారా? మీ చేతితో?
పక్కకు వచ్చేయండి అమ్మా, ఇటు ఇటు నుంచి దారి.
ఇలా
అదే ఓ పక్క. అదే.